మనకి సరస్వతి నది పుష్కరాలు పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు రోజులు మనకి సరస్వతి నదికి పుష్కరాలు ఏర్పడుతున్నాయి. దేవగురు అయినటువంటి బృహస్పతి మిథున రాశిలోకి రావడం చేత సరస్వతి నదికి పుష్కరాలు ఏర్పడుతున్నాయి. చాలామంది సరస్వతి నది పుష్కరాలని ఎక్కడైతే త్రివేణి సంగమం ఉందో అక్కడే చేసేసి ఆ రాష్ట్రంలో అది పుష్కరాలు అనుకుంటున్నారు. సరస్వతి నది పుష్కరాలు ప్రముఖంగా మనకి మూడు చోట్ల చెప్పారు. ముఖ్యంగా ప్రయాగలో త్రివే త్రివేణి సంగమంలో సరస్వతి అంతర్వాహినిగా ఉన్నటువంటి చోట మనకి యూపీలోని అలహాబాద్ ప్రయాగలో ఈ పుష్కర స్నానం ఆచరించడం ఉత్తమం. అలాగే మనకి కురుక్షేత్రం వంటి క్షేత్రంలో కూడా అక్కడ మనకి సరస్వతి నది ఉన్నట్లుగా, అలాగే గుజరాత్లో కూడా సరస్వతి నది ఉన్నట్టుగా మనకి శాస్త్రాలు తెలియజేశాయి. మనకున్నటువంటి వీలుని బట్టి సరస్వతి నది పుష్కర స్నానాన్ని మీరు ప్రయాగలో ఆచరించాలని మాత్రం చిలకమర్తి పంచాంగరీత్యా మీకు తెలియజేస్తున్నాను.